నమస్తే, welcome to special news బులెటిన్లో ముందుగా Headlines చూద్దాం. చాలా మంది మధ్యతరగతి జీవులు కూడా భారత్ నుంచి వెళ్లిపోవాలనుకుంటున్నారు. కట్టుకునే బట్టలు కొనుక్కోవాలన్నా భయపడే రోజులు వస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. పాలకులు కల్పించాల్సిన సౌకర్యాల కన్నా ప్రజలపై భారాలు మోపడంపైనే ఆసక్తి చూపుతున్నారనే భావన పెరుగుతోంది. జీఎస్టీ సవరణ కోసం జరిగిన సమావేశంలో వచ్చిన ప్రతిపాదనలే ఈ భయానికి కారణం. తెలంగాణ రాష్ట్రం భూకంపాలకు అతీతం కాదని తేలిపోయింది. నిజానికి ఇలాంటి అనుభవాలు గతంలో కూడా ఉన్నా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడంలో మాత్రం మీడియా బాగానే సక్సెస్ అయింది. అసలు భూకంపాలు ఎందుకు వస్తాయి, వాటి శాస్త్రీయత ఏంటి అనేది ఎవరూ ప్రస్తావించకపోవడమే అందులో విచిత్రం. హిందువులు అత్యంత పవిత్రంగా భావించేది గంగాజలాన్ని. గంగాజలం సేవిస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయని నమ్ముతారు. వైదిక క్రతువుల్లో వాటి ప్రాధాన్యం తెలియంది కాదు. ఇప్పుడు అలాంటి పవిత్ర గంగాజలం సేవిస్తే ప్రాణాలు హరి అంటున్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు. ఎందుకిలా జరిగింది? దేశవ్యాప్తంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న పుష్ప పార్ట్ 2 వచ్చేసింది. సినిమా మొదలైనప్పటి నుంచి చాలా వివాదాలు, మధ్యలో రాజకీయ వివాదాలు, మెగా వివాదాలు. ఫైనల్ గా థియేటర్కు వచ్చిన పుష్పరాజ్ ఇంటర్నేషనల్ వైడ్ ఫైర్ ఎంతవరకు? అసలు ఎందుకు పుష్పను చూడాలి? ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయింది. ఎన్నో ఆశలతో అఖండ విజయాన్ని అందించిన ప్రజల ఆశలను నెరవేర్చడంలో చంద్రబాబు సర్కార్ సఫలమైందా? ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏ మేరకు నెరవేర్చుతున్నారు? 6 నెలల కూటమి పాలనలో ఏం జరిగింది? బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ 2గా వెలుగు వెలుగుతున్న కెటిఆర్ రాజకీయాల నుంచి విరామం తీసుకుంటున్నానంటున్నారు. ప్రతిపక్షంగా బాధ్యతాయుతమైన పాత్రలో ఉండాల్సిన సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయం వెనుక అసలు కారణమేంటి? పార్టీలో అంతర్గత కలహాలా, కుటుంబ వివాదాలా? ఇవి బులెటిన్ Headlines. ఇప్పుడు టాప్ స్టోరీస్ చూద్దాం. భారత్ నుంచి చాలా మంది ఇతర దేశాలకు వలస వెళ్లిపోవాలనుకుంటున్నారు. ఉపాధి అవకాశాల కోసం వెళ్లడం ఎప్పటి నుంచో జరుగుతోంది. కానీ ఇప్పుడు దేశం విడవడానికి కారణం మాత్రం కాస్త విచిత్రమైంది. ఇలా వెళ్లాలనుకుంటున్న కేటగిరీలో ఉన్నత వర్గాల ప్రజలే కాదు, మధ్యతరగతి వారు ఉంటున్నారు. అలా ఎందుకు జరుగుతోందనే డౌట్ అనుమానం మీకు వస్తుందా? అయితే ఈ విషయంపై మీరు ఓ లుక్ వేయండి, అన్నీ క్లారిఫై అవుతాయి. దసరానో దీపావళో సంక్రాంతో పండగ వచ్చిందంటే కుటుంబం అంతా కొత్త బట్టలు కొనేస్తారు. నలుగురు సభ్యులున్న చిన్న కుటుంబం అయినా కనీసం ఓ 5,000 ఖర్చు తప్పదు. ఇది పేదరికంలో ఉన్న కుటుంబం అయితే. అదే మధ్యతరగతి కుటుంబం అయితే కనీసం ఓ 10,000 ఖర్చు ఖాయం. అదే పెద్ద కుటుంబం అయితే ఖర్చు ఇంకో రేంజ్. పండగ బట్టలకు ఈ కథకు లింక్ ఏంటని మీకు డౌట్ కొట్టేస్తుంది కదా, ఇక్కడికే వస్తున్నా. మీరు కొనే బట్టల ఖర్చు 1,500 రూపాయలు దాటితే ఇక అంతే సంగతులు. జీఎస్టీ పరిగెత్తుకు వచ్చేస్తుంది మీ బిల్లులోకి. నయా ప్రపోజల్స్ చూస్తే సామాన్యుడు కూడా టారెత్తిపోవడం ఖాయం. అప్పుడెప్పుడో సినిమా పాట వచ్చింది, గుర్తుంది కదా? ఏళ్లు గడిచినా మర్చిపోయే అవకాశం ఇవ్వలేదులేండి మన పాలకులు. ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు అని.
కాలం గిర్రున తిరిగేసింది, కానీ సిచ్యువేషన్ మాత్రం సేమ్ టు సేమ్. కొనేటి సరుకు కోసం ఉన్న సరుకు అమ్ముకోవాల్సి వచ్చేలాగుంది. బీహార్ రాజధాని పాట్నాలో జీఎస్టీపై గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో చేసిన ప్రతిపాదనలు అమల్లోకి వస్తే కష్టజీవికి కన్నీళ్లు, వేతన జీవితికి వేవిళ్లు తప్పవు. అలా ఉంది మరి మన వాళ్ల ప్రపోజల్. అది ఎంతలా మారిందంటే కొందరు దేశం విడిచి వెళ్ళిపోతున్నట్టు ఏకంగా ట్విట్టర్, అదేనండి ఎక్స్లో ప్రకటించేశారు కూడా. అందులోనూ పొగ తాగని వాడు దున్నపోతై పుట్టునని గిరీశం చెప్పాడు కదా అని పొగ తాగేసే వాళ్లైతే గుడ్లు తేలేస్తున్నారు. ప్యాట్నీలో మినిస్టర్స్ మీట్ తెచ్చిన ప్రపోజల్స్ ప్రకారం సిగరెట్లు, పొగాకు రిలేటెడ్ ప్రోడక్ట్స్, కొన్ని రకాల డ్రింక్స్ పై ఏకంగా 35% జీఎస్టీ విధించారట. కొనే బట్టల ఖరీదు 1500 దాటిందా ఇక మీ పని ఖతం. ఇప్పటి వరకు 5% ఉన్న జీఎస్టీ కాస్త 18% కట్టాలంటున్నారు. పెద్ద ఫ్యామిలీ కదా అని ఓ 10,000కు కొన్నారనుకోండి, 28% జీఎస్టీ కట్టాల్సిందే. అంటే 10,001 రూపాయి బట్టలు కొంటే 12,801 రూపాయి మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన మీరు తీసుకునే బట్టల ఖరీదు 1500 లోపే ఉండాలి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 148 రకాల వస్తువులపై జీఎస్టీ మార్చాలని ప్రతిపాదించింది. డిసెంబర్ 21న జైసల్మేర్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఈ ప్రతిపాదనలు ఫైనల్ టచ్ ఇస్తారు. అదే జరిగితే పేదలే కాదు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు బతకడం చాలా కష్టంగా మారిపోతుందనే వాదన బలంగా వినిపిస్తోంది. కొందరైతే దేశం విడిచి వెళ్లిపోతామంటూ ట్విట్టర్లో ఏకంగా కామెంట్లు పెడుతున్నారు. నేను భారత్లో ఉండలేను, ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్లిపోతున్నా. 2025 నుంచి సింగపూర్లో స్థిరపడతాను. ఇందుకు సంబంధించి డాక్యుమెంటేషన్ జరుగుతోంది. ఇక్కడి రాజకీయ నాయకులతో నేను పోరాడలేను. ప్రజలు ఇక్కడ కాలుష్య వాతావరణంలో జీవిస్తున్నా వాళ్ళెందుకు బాధ్యత తీసుకోవడం లేదు? ఇక్కడి సర్కార్కు నేను 40% పన్ను కట్టలేను. ఒకవేళ మీ దగ్గర కూడా డబ్బులు ఉంటే దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాలని సలహా ఇస్తున్నా అంటున్నారు ట్విట్టర్లో సిద్ధార్థ్ సింగ్ గౌతమ్. భయం భయం. ఇప్పుడు మీడియాకు ప్రజలను భయపెట్టడం కూడా ఓ సెన్సేషన్. బ్రేకింగ్ అంటే కొత్త అర్థాలు వచ్చేశాయి. మీడియాకు ఇంటెన్షన్ మారిపోయింది. ఎంతగా భయపెట్టగలిగితే అంత గొప్ప. తెలంగాణలో వచ్చే భూకంపం గురించి వచ్చిన వార్తలు చూస్తే ప్రజలు టారెత్తిపోవడం ఖాయం. ఎందుకు అంతలా భయపడుతున్నారు? భూకంపాలు కొత్త కాదు. హడావిడి చేస్తున్న అంశాల్లో ఎక్కడైనా శాస్త్రీయ విశ్లేషణ ఉంటుందా అంటే నో ఆన్సర్. నిజమే, రిక్టార్ స్కేల్పై భూక ప్రకంపనలు 5 దాటాయంటే తీవ్రత ఉన్నట్లే. 5.3 ఉండడం కూడా వార్తే. కానీ వాటిని ప్రెజెంట్ చేసిన తీరు మాత్రమే అబ్జెక్షన్. తెలంగాణలో వచ్చిన భూకంపం ఎపిసెంటర్ మేడారం అని భావిస్తున్నారు. కేంద్రానికి 200 కిలోమీటర్ల లోపు వరకు వాటి ప్రభావం ఉంటుంది. ఇది కామన్. దీనిపై చాలా మంది విశ్లేషణ అసలు భూకంపాలకు అవకాశమే లేదు.
ఇప్పుడేదో ఉపద్రవం వచ్చింది అని అంటున్నారు. దానికి ఓ 50 ఏళ్ల చరిత్రను కలిపేస్తున్నారు. 2021 అక్టోబర్లో ఆదిలాబాద్ జిల్లా బెల్లంపల్లిలో, 2021 జూలైలో నాగర్ కర్నూలు ఏరియాలో, 2022 అక్టోబర్లో ఆదిలాబాద్ జిల్లాలోనే భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఇవన్నీ ఎందుకు గుర్తురావో మరి? తెలంగాణ సీ స్మోక్ జోన్ కాదని చెప్పే మేధావులు చాలా మంది వచ్చేశారు. కాదని వారికి వేరే సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారేమో తెలియదు, లేదంటే ముందు చెప్పిన సంఘటనలు వారికి గుర్తురాలేదేమో. నిజానికి హైదరాబాద్ సహా మొత్తం సీస్మోక్ జోన్లోనే మల్లన్న సాగర్ కూడా అదే జోన్లోనే కట్టారని విమర్శలున్నాయి. భూమి లోపల పొరల్లోని టెక్టానిక్ ప్లేట్ల కదలికలతో స్వల్ప ప్రకంపనలు వస్తూనే ఉంటాయి. అవి బయటకు పెద్దగా తెలియవు. రిక్టర్ స్కేల్ మీద 5 దాటితే మనకు ఫీల్ తెలుస్తుంది. సముద్ర మట్టానికి ఎగువన ఉంటే భూకంపాలు రావు అనేది ప్రచారము కరెక్ట్ కాదు. నేపాల్, లాతూర్లో విధ్వంసం అనుభవం తర్వాత కూడా ఈ అభిప్రాయం ఉందంటే మనం ఏం చేయలేం. భూమి లోపల ఆకస్మిక కదలికల కారణంగా భూకంపాలు వస్తాయి. భూమి లోపల క్రస్ట్లో అకస్మాత్తుగా విడుదలయ్యే స్ట్రెయిన్ ఎనర్జీ కారణంగా బయటకు కదలికలు వస్తాయి. క్రస్ట్లో ఏర్పడే ఒత్తిళ్లు చాలా వరకు రాతిపొర వరకు మాత్రమే వస్తాయి. రాతిపొర వాటిని పైకి రానియకుండా చేస్తుంది. అయితే రాతిపొరను మించిపోయిన ఒత్తిడి వచ్చినప్పుడు బలహీన ప్రాంతాన్ని టార్గెట్ చేస్తుంది. అప్పుడు భూకంపం ఏర్పడుతుంది. భూకంపం వచ్చినప్పుడు శక్తివంతమైన తరంగాలను విడుదలవుతాయి. వీటిని సీస్మోక్ తరంగాలు అంటారు. రాయి విసిరితే నీటిలో అలలు ఏర్పడినట్లే భూకంప తరంగాలు భూమి లోపల ఉపరితలంపై ప్రయాణిస్తాయి. అందులో రకాలు ఉంటాయి. బాడీ వేవ్స్ భూమి లోపల నుంచి ప్రయాణిస్తాయి. అవి భూకంపం కేంద్రం వద్ద పుట్టి చాలా వేగంతో ట్రావెల్ చేస్తాయి. వీటిని పి, ఎస్ తరంగాలుగా భావిస్తారు. ఉపరితల తరంగాలు భూకంపం ఏర్పడిన తరువాత భూమి ఉపరితలంపై ప్రయాణించే తరంగాలు. భూకంపాల వల్ల జరిగే విధ్వంసానికి ప్రధానంగా ఈ వేవ్స్ కారణమవుతాయి. పి తరంగాలనే ప్రాథమిక తరంగాలు అంటారు. ఈ భూకంపం వచ్చినప్పుడు స్మీగ్రోఫ్లను తాకే మొదటి తరంగాలు ఇవే. ఇవి స్ట్రైట్ గా ట్రావెల్ చేస్తాయి. ఎస్ తరంగాలను సెకండరీ వేవ్స్, షియర్ వేవ్స్ అంటారు. ఇవి సిస్మోగ్రాఫ్ తాకిన రెండో తరంగాలు. ఇవి అలల మాదిరిగా ఘన పదార్థాల ద్వారా మాత్రమే ప్రయాణిస్తాయి. భూమి లోపల ఉంటే మైన్స్ గుర్తించడానికి ఈ ఎస్ తరంగాలు ఉపయోగపడతాయి. భూమి బయటి పొర టెక్టోనిక్ ప్లేట్లు అని పిలిచే 15 ప్రధాన స్లాబ్లలో విభజించి ఉంటుంది. ఈ స్లాబ్లు లిథోస్పియర్ ఏర్పరుస్తాయి. ఇది కాంటినెంటల్, ఓషియానిక్, మాంటిల్ ఎగువ భాగాన్ని కలిగి ఉంటుంది. టెక్టోనిక్ ప్లేట్లు ఒకదానికొకటికి సాపేక్షంగా చాలా నెమ్మదిగా కదులుతాయి. సాధారణంగా సంవత్సరానికి కొన్ని సెంటీమీటర్లు కదులుతాయి. అయితే ఈ కదలికలు ఎక్కువగా ఉంటే ప్లేట్ సరిహద్దుల వద్ద డిఫార్మేషన్ కు కారణమవుతాయి. దీని ఫలితంగా భూకంపాలు సంభవిస్తాయి. చాలా భూకంపాలు టెక్టోనిక్ ప్లేట్ల సరిహద్దులతో సంబంధం కలిగి ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. తెలంగాణలో వచ్చిన భూకంపం గురించి విచిత్ర ప్రచారాలు సాగుతున్నాయి. రాజకీయాలకు ముడిపెడుతున్నారు. భూకంప కేంద్రంగా చెప్తున్న మేడారంలో ఇటీవల వందల హెక్టార్లలో 1,00,000 చెట్లు నేలకూలాయి. ఎందుకలా జరిగిందో ఎవ్వరూ తేల్చలేదు. మరికొందరు నావీ రైడర్ పెట్టే దామగుండం ఎఫెక్ట్ దాకా వెళ్లిపోయారు. అసలు అక్కడ పనులే ప్రారంభం కాలేదు, అప్పుడే ఎఫెక్ట్లట.
ప్రతి దానికి ఓ శాస్త్రీయ కారణం ఉంటుంది, అది చెప్తే చాలు. కూటమి సర్కార్కు ఏపీ ప్రజలు ఎన్నో ఆశలతో రికార్డ్ స్థాయిలో 164 సీట్లు కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ను దించి కొత్త సర్కారు కొలువు తీరే అర్ధ సంవత్సరం పూర్తయింది. అధికారంలోకి వచ్చిన తరువాత తమది చాలా మంచి ప్రభుత్వం అని సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. ఆయన చెప్పారని కాకుండా ఈ 6 నెలలు కొన్ని విషయాల్లో సర్కార్ ముందడుగు వేసింది. గతంతో పోల్చితే కేంద్రం నిధులు కేటాయింపులు పెరిగాయి. కేంద్రంలోనూ చంద్రబాబు ప్రాధాన్యత పెరిగింది. విజయవాడను ముంచెత్తిన వరదలను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో బాబు తన మార్కు చూపించారు. కూటమిలో ఉన్న 3 పార్టీలు సమన్వయంతో పనిచేస్తున్నాయని ప్రజల్లోకి పాజిటివ్గా తీసుకెళ్లడంలోనూ బాబు సక్సెస్ అయ్యారు. ఊహించని విజయాన్ని అందించిన ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పాలన సాగిందా? 2024 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్లలో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. జగన్ ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఆ చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసినా జనంలోకి మాత్రం అది తమ భూములపై అజమాయిషీ చేయడానికి మాత్రమే అనే ఫీలింగ్ చాలా బలంగా వెళ్ళిపోయింది. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామంటూ హామీ ఇచ్చిన కూటమి ఆ మాట నిలబెట్టుకుంది. ఇది కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో పాజిటివ్ ఇమేజ్ తెచ్చిపెట్టింది. 2019కి ముందు చంద్రబాబు ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లపై కొన్ని విమర్శలుండేవి. ఇది డబ్బు దుబారా చేయడమే అన్నట్టు చాలా మంది భావించారు. కానీ కోవిడ్ సమయంలో వీటి అవసరం చాలా తెలిసొచ్చింది. ముఖ్యంగా హాస్పిటల్స్ కి వెళ్లే రోగులు, వారి బంధువులు, దూర ప్రాంతం నుంచి పట్టణాలకు బతుకు తెరువు కోసం వచ్చే నిరుపేదలు, ఆటో డ్రైవర్లు, రిక్షా పుల్లర్లకు కూడా క్యాంటీన్లు చాలా ఉపయోగపడుతున్నాయి. తక్కువ రేటుతో వాళ్ళు కడుపు నింపుకోగలుగుతున్నారు. ఒక ధార్మిక సేవా సంస్థతో కలిసి ప్రభుత్వం నడిపిస్తున్న అన్నా క్యాంటీన్లు కుటుంబ ప్రభుత్వానికి మంచి పేరే తెచ్చిపెట్టాయి.